ఓం నమ శివాయ. కార్తీక మాస పర్వదినాల్లో మనము రోజు కూడా చదువుకుంటూ ఉంటాము శివ పంచాక్షరి స్తోత్రం. ఐదు అక్షరాలు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రంతో పంచాక్షరి స్తోత్రం ఎలా ఏ విధంగా అయితే చదువుతూ ఉంటామో, పరమేశ్వరుడి యొక్క ఢమరుకం నుంచే శబ్దము, నాదము, అక్షరము పుట్టాయి. అటువంటి పద్నాలుగు రకాల ఢమరుకాన్ని వాయించినప్పుడు వచ్చిన మంత్రాన్ని మనము బీజాక్షరాలుగా మొదలయ్యి అక్షరం పుట్టింది. అటువంటిది అమంత్రం అక్షరం నాస్తి, నాస్తి మూలం అనౌషధం, అయోగ్య పురుషా నాస్తి, యోజక తత్ర దుర్లభ అని వేదం చెప్తోంది. కాబట్టి మంత్రము అక్షరం కాని మంత్రము ఏది కూడా లేదు. ప్రతి అక్షరం కూడా ఒక ప్రతిధ్వనితోటి, ఒక వైబ్రేషన్ తోటి, ఫ్రీక్వెన్సీ తోటి దాని యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి సైన్స్ పరంగా కూడా ప్రతి అక్షరానికి కూడా ఒక ప్రాముఖ్యత ఉంది. దానికి ఆ అక్షరం, ప్రతి అక్షరం కూడా మంత్రమే. ఏ అక్షరాన్ని పలకడం వల్ల ఏ మంత్రము ఉద్దీపన అవుతుందో అదేవిధంగా నాస్తి మూలం అనౌషధం, ప్రతి మొక్క కూడా, ప్రతి వనమూలిక కూడా, ప్రతి ఆకు కూడా, పత్రి కూడా ఔషధమే. అదేవిధంగా ప్రకృతిలో ఉన్నవన్నీ కూడా ఔషధాలే. అదేవిధంగా భగవంతుడు సృష్టించిన మానవుల్లో అయోగ్య పురుషానాస్త్రి అంటే పనికిరాని అంటూ ఏ మనిషి ఉండడు. ప్రతి ఒక్కరు కూడా ఏదో విధంగా ఉపయోగపడతారు. కాబట్టి అయోగ్య పురుషానాస్తి, ఈ అన్నిటినీ తెలిసి జ్ఞానం కలిగిన వాడు యోజకుడు, వాడే దుర్లభం దొరకడం. కాబట్టి అమంత్రం అక్షరం నాస్తి, నాస్తి మూలం అనౌషధం, అయోగ్య పురుషా నాస్తి, యోజక తత్ర దుర్లభ. ఏ మంత్రాన్ని, ఏ అక్షరాన్ని ఏ మంత్రంగా వాడాలో అని తెలుసుకునే యోజకుడు, ఏ వనమూలికని ఏ ఔషధానికి ఏ రోగానికి వాడే తెలివి ఉన్న యోజకుడు, ఏ మనిషికి ఎటువంటి పని చెప్తే ఆ తను చెయ్యగలడో అటువంటి యోజన కలిగిన వాడే దుర్లభము. కాబట్టి ప్రతి ఒక్క అక్షరము కూడా అక్షర పర పరబ్రహ్మం అన్నారు. కాబట్టి ఈ యొక్క పరమేశ్వరుడి సన్నిధిలో కార్తీక మాసంలో పంచాక్షరి మంత్రంతో సందర్భంగా ఈ యొక్క శ్లోకాన్ని మీ అందరికీ కూడా వినిపిస్తున్నాను. హర హర మహాదేవ శంభో శంకర, సర్వే జనా సుఖినో భవంతు.
ఐగిరి నందిని నందితము.